సంతోషపెట్టే లేదా భయపెట్టే లేదా బా బాధపెట్టే ప్రాపంచిక సమాచారం లేదా కోరికలు చిత్రపటంలో చూపించిన ఏబీసీ ముందున్న డిలోకి ఈ ద్వారా ప్రస్తుతంలో ఎదురుగా ఉన్న బాహ్య ప్రపంచం నుంచి వస్తాయి. ఉదాహరణకు మీకు ఎదురుగా మీ శత్రువు నిలబడి మిమ్మల్ని అవమానిస్తూ బాధ పెడుతున్నాడు, లేదా రేపు ఏదో చేస్తానని భయపెడుతున్నాడు, లేదా ఎదురుగా నిలబడి మీ మిత్రుడు మిమ్మల్ని పొగుడుతున్నాడు అనుకోండి. ఇవన్నీ ఇప్పుడు ప్రస్తుతంలో మీకు ఎదురుగా జరుగుతున్నవి అనుకోండి. అప్పుడు ఇంతకుముందు నేను చెప్పిన ఉద్వేగాలలో ఏదో ఒకటి మీకు కలుగుతుంది. ఇది ఉద్వేగాలు తెప్పించే రెండు కారణాలలో మొదటి రకం. ఇది ప్రస్తుతం వలన ఏబీసీ పొందే అనుభవం. ఇక ఉద్వేగాలు తెప్పించే రెండవ రకం కారణం ఏమిటి అంటే, ఏబీసీ గతంలో ప్రపంచం నుంచి ఈ ద్వారా వచ్చి డిలోకి వచ్చి చేరిన ప్రాపంచిక సమాచారం మరియు కోరికలను ఏబీసీ వర్తమానంలో చదువుతూ ఉండడం. అంటే ఇంతకుముందు నేను చెప్పిన సంఘటనలు నిన్న జరిగినవి అయితే వాటి గురించి ఈరోజు తలుచుకోవడం. ఇందులో ఏబీసీ పొందే దానిని అనుభూతి అంటారు. అనుభవం అంటే ప్రస్తుతం బాహ్య ప్రపంచం వలన పొందేది. ఇక అనుభూతి అంటే గత మానసిక ప్రపంచంను డిలో చదవడం వలన పొందేది. ఈ రెండు రకాల సమాచారంతో ప్రాపంచిక ఆత్మ ప్రభావితం అవుతుంది. భౌతిక ప్రపంచం నుంచి వచ్చే సిగ్నల్స్ని ఐదు జ్ఞానేంద్రియాలు విద్యుత్ రసాయన శక్తి తరంగాలుగా మార్చి డీకి పంపిస్తాయి. అక్కడికి చేరిన సంకేతాలలో నుండి అన్నిటినీ తిరస్కరించి తనకున్న మూడు బాధ్యతలు ఆరు గుణాలకు అనుగుణంగా ఉన్న మరియు డీలోనే ఉన్న గత సమాచారం మరియు కోరికలకు అనుగుణంగా ఏదో ఒక దానిని మాత్రమే స్వీకరించి ప్రాపంచిక ఆత్మ దానిని చదివి అనుభవించి ఆ అనుభవ సారాన్ని డిలోని జ్ఞాపకాల అరలలో రాస్తుంది. అంటే డిలోకి వస్తున్న ప్రస్తుత సంకేతాలైనా, డిలో ఇదివరకే దాచుకున్న సమాచారం మరియు మరియు కోరికలైనా డి యొక్క స్క్రీన్ మీదకే శక్తి తరంగ రూపంలో వస్తాయి. తేడా ఏమిటి అంటే స్క్రీన్ మీదకి జ్ఞానేంద్రియాల ద్వారా వచ్చే శక్తి సంకేతాలు అప్పటికప్పుడు పుట్టి వస్తున్నవి, కానీ మనసులోని జ్ఞాపకాల అరలలో నుండి వచ్చేవి మాత్రం భద్రపరిచిన శక్తి తరంగాలు. అంటే మీరు అంటే ఏబీసీ డిఈఎఫ్తో ఉంటే వర్తమానంలో ఉంటారు, లేదా మీరు డితో మాత్రమే ఉంటే గతంతో ఉంటారు. ఆత్మ ఈ రెండు రకాల సంకేతాలను చదివేది డిలోని స్క్రీన్ మీదే. ఎప్పుడైతే ఏబీసీ డి నుండి ధ్యాసను మళ్లించి జి ద్వారా హెచ్ అంటే హృదయంలో ఉంటుందో అప్పుడు ఈ రెండు రకాల ఉద్వేగ సంకేతాలు నిరుపయోగం అయిపోతాయి. అదే సమాధి స్థితి.
అప్పుడే పుట్టిన పిల్లలకు సి ప్లస్ డి అంటే ద్వితీయ మనసు ఏర్పడి లేకున్నా కూడా ఏ ప్లస్ బి జ్ఞానేంద్రియాల ద్వారా అంటే ఈ ద్వారా వస్తున్న ప్రపంచ సమాచారానికి స్పందిస్తుంది. ఆ స్పందన లేదా స్వభావం వారికి పుట్టుకతో ఇవ్వబడిన బి అంటే ప్రాథమిక మనసు మీద ఆధారపడి అవి వేరువేరుగా ఉంటాయి. ఆ స్పందనలు వేరువేరుగా ఉంటాయి. ఆ పిల్లలు పెరుగుతూ పెరుగుతూ ప్రాపంచిక గెలుపు లేదా ఓటమి అనుభవాల మీద ఆధారపడి సి ప్లస్ డిని ఏర్పరచుకుంటారు. మరియు బిలోని మూడు బాధ్యతల మరియు ఆరు గుణాల తీవ్రతలను మార్చుకుంటారు. అంటే వారి స్వభావం ప్రాపంచిక అనుభవాల వల్ల కొంత మరియు నేర్పించడం వల్ల కొంత మార్చుకుంటారు. మనిషి చేసిన పని ఫలితం ఓటమి అయితే బి మరియు సిల తీవ్రత తగ్గుతుంది మరియు డిలోని కోరికల తీవ్రత కూడా తగ్గుతుంది లేదా తాత్కాలికంగా దాచుకోవడం జరుగుతుంది. అదే మీరు చేసిన పని ఫలితం గెలుపు అయితే ఇంతకుముందు చెప్పిన వాటి తీవ్రత పెంచుకుంటారు. ఆ విధంగా తల్లిదండ్రులు తమ అనుభవాల ద్వారా పొందిన సమాచారంతో వారి గుణాలు అంటే జీన్స్లో మార్పు వస్తుంది. అలా మారిన జీన్స్ ద్వారా వారికి కలిగిన సంతానమునకు వారిద్దరి ప్రాథమిక మనసులు కలిసి ప్రాథమిక మనసుగా వస్తుంది. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.